ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి దాన్ని విరిచాడు. దేనిని ఆశీర్వదించాడు? దేనిని విరిచాడు? రొట్టెను ఆశీర్వదించాడు, రొట్టెను విరిచాడు. రొట్టె ప్రభు శరీరం. ప్రభు శరీరం అనగా ప్రభు సంఘం. ప్రభు సంఘం అనగా నువ్వు నేను. We are the body of Christ. ఇప్పుడు ఆ రొట్టె ప్లేస్లో నిన్ను ఊహించి నీవు దేవుని చేతిలో పెట్టబడిన ఒక రొట్టె వంటి వాడవి. అందరూ ఆమేనంటారా? ఆమేన్. ఇప్పుడు రొట్టెని దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆశీర్వదిస్తున్నాడు, తర్వాత విరుస్తున్నాడు. ఈరోజు నా గొప్ప పాఠం ఏమిటంటే విరువబడుట ఆశీర్వాదము. అందరూ అనండి గట్టిగా, ఇంకా మంచిగా. It is an divine blessing to be broken in Lord's hands. దేవునికి రెండు ప్లాన్స్ ఉన్నాయి, టూ ప్రపోజల్స్. ఒకటి విరిచి ఆశీర్వదిస్తాడు, రెండు ఆశీర్వదించి విరుస్తాడు. కొందరిని విరుస్తాడు, తర్వాత ఆశీర్వదిస్తాడు. కొందరిని ఆశీర్వదిస్తాడు, తర్వాత విరుస్తాడు. Praise the lord. విరుస్తాడు, తర్వాత ఆశీర్వదిస్తాడు. కొందరిని ఆశీర్వదిస్తాడు, తర్వాత విరుస్తాడు. Praise the lord. బైబిల్లో మనకు అబ్రహాం కనిపిస్తాడు, మన పితరుడైన అబ్రహాం. 25 సంవత్సరాలు దేవుడు విరిచాడు. 25 long years he was broken without a child amidst of God's precious promise. దేవుని యొక్క శ్రేష్టమైన వాగ్దానం తన ఎద్దు ఉండగా ఆ వాగ్దానం నెరవేర్పు కొరకు 25 సంవత్సరాలు దేవుడు విరిచాడు. ఆ తర్వాత అధికమైన ఆశీర్వాదాన్ని నా దేవుడు కలుగజేశాడు. ఆమేన్. దేవుడు యోసేపుని 13 సంవత్సరాలు విరిచాడు.
తర్వాత ఎక్కడ లేని దీవెన ఆశీర్వాదం దేవుడు యోసేపునకు ఇచ్చాడు. దేవుడు దావీదుని 40 సంవత్సరాలు విరిచాడు. తర్వాత ఒక ఘనమైన స్థాయికి దేవుడు నడిపించాడు. విరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. కొందరి జీవితాన్ని ఆశీర్వదిస్తాడు, విరుస్తాడు. బైబిల్లో మనకి యోబు కనిపిస్తాడు. యోబు అతనికి విస్తారమైన దీవెన, ఆశీర్వాదం. He was greatly blessed. తూర్పు దేశమంతటా అతని వంటి ఐశ్వర్యవంతుడు, అతని వంటి భక్తి గలవాడు మరొకడు లేడు. He was so blessed. కానీ ఆశీర్వదించిన తర్వాత దేవుడు యోబుని విరువడం ప్రారంభించాడు. పాఠం ఒకటే, ముందా తర్వాతనా? ఆశీర్వాదానికి ముందు విరుస్తాడా, ఆశీర్వాదం తర్వాత విరుస్తాడా? ఏదైనా విరువబడుట దేవుడు. బైబిల్లో మనకు అబ్రహాం కనిపిస్తాడు. మన పితరుడైన అబ్రహాం 25 సంవత్సరాలు దేవుడు విరిచాడు. 25 long years he was broken without a child amidst of God's precious promise. దేవుని యొక్క శ్రేష్టమైన వాగ్దానం తన ఎద్దు ఉండగా ఆ వాగ్దానం నెరవేర్పు కొరకు 25 సంవత్సరాలు దేవుడు విరిచాడు. ఆ తర్వాత అధికమైన ఆశీర్వాదాన్ని నా దేవుడు కలుగజేశాడు. ఆమేన్. దేవుడు యోసేపుని 13 సంవత్సరాలు విరిచాడు. తర్వాత ఎక్కడ లేని దీవెన ఆశీర్వాదం దేవుడు యోసేపునకు ఇచ్చాడు. దేవుడు దావీదుని 40 సంవత్సరాలు విరిచాడు. తర్వాత ఒక ఘనమైన స్థాయికి దేవుడు నడిపించాడు. విరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. కొందరి జీవితాన్ని ఆశీర్వదిస్తాడు, విరుస్తాడు. బైబిల్లో మనకి యోబు కనిపిస్తాడు. యోబు అతనికి విస్తారమైన దీవెన, ఆశీర్వాదం. He was greatly blessed. తూర్పు దేశమంతటా అతని వంటి ఐశ్వర్యవంతుడు, అతని వంటి భక్తి గలవాడు మరొకడు లేడు. He was so blessed. కానీ ఆశీర్వదించిన తర్వాత దేవుడు యోబుని విరువడం ప్రారంభించాడు. పాఠం ఒకటే, ముందా తర్వాతనా? ఆశీర్వాదానికి ముందు విరుస్తాడా, ఆశీర్వాదం తర్వాత విరుస్తాడా? ఏదైనా విరువబడుట దేవుని దీవెన. చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టాలి గట్టిగా. యేసయ్యా స్తోత్రం అనండి. యేసయ్యా స్తోత్రం. విరువబడుట ఆశీర్వాదమని చాలా తక్కువ మంది గ్రహిస్తారు. నేను విరువబడుట ఒక దీవెన.
నేను విరువబడుట ఒక దీవెన అని చాలా తక్కువ మంది గ్రహిస్తారు. రెండు చేతులు ఎత్తి ఒకసారి గట్టిగా స్తోత్రాలు చెప్పండి, చెప్పండి గట్టిగా. హల్లెలూయా, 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 హల్లెలూయా. చాలామంది విరువబడినప్పుడు సణుగుతారు, కొందరు విరువబడినప్పుడు స్తుతిస్తారు. స్తుతించేవారు కొందరు, సనిగేవారు ఎందరో. మీరు స్తుతించువారా, సనిగేవారా? పరిస్థితిని బట్టి మీ మనస్సాక్షి దేవుని సన్నిధిలో ప్రత్యుత్తరం ఇవ్వవలసింది. నోరారా ప్రతి ఒక్కరూ స్తుతిస్తారు. ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు, ఆ సమయం వచ్చినప్పుడు నిలబడేవారు ఎంతమంది? విరిచినప్పుడు బాధ కలుగుట మాట నిజమే. కన్నీళ్లతో, వేదనతో, బాధతో కృషించిపోయే పరిస్థితులు ఎన్నో వస్తాయి. ఎదకోత, మనసులో వేడి, మన చుట్టూ భయంకరమైన ఆవేదన, రకరకాల నింద, ఆవేదన, బాధ, ఇవన్నీ నీతిమంతులను కూడా సహితం చుట్టుకొని వేధిస్తాయి. అలాగున విరువబడుతున్న సమయంలో మనసారా ప్రభుని ఎంతమంది స్తుతించగలరు? ప్రభు చెప్పిన మాటల్లో ఆశీర్వదించి విరుస్తున్నాడు. ఇదే మాటని పౌలుగా రాస్తున్నప్పుడు ఆయన ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచినప్పుడు ప్రభుని స్తుతించగలిగిన సత్తా మనం కలిగి ఉండాలి. చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి, కొట్టాలి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. విరిగినప్పుడు స్తుతించగలవారు దేవునికి కావాలి. విరిగినప్పుడు సనిగేవారు ఉన్నారు, కోట్ల కొలదిగా ఉన్నారు. విరువబడిన సమయాల్లో అధైర్యపడ్డవారు ఉన్నారు, కృంగిన వారు ఉన్నారు, తప్పిపోయేవారు చాలామంది ఉన్నారు. ఈరోజు ఒక అద్భుతమైన ప్రత్యేకమైన పాఠం. ఆయన నిన్ను విరవాలని కోరుకుంటున్నాడు. ఎందుకయ్యానంటే నువ్వు దీవించబడిన ఒక వ్యక్తివి. ఆమేన్. If you are really blessed by God, దేవుని యొక్క దీవెన మన మీదకి రావాలి అని ఆశించే ప్రతి ఒక్కరు కూడా, వేల మందికి నువ్వు ఆహారంగా, ఆశీర్వాదకరంగా, ప్రయోజనకరంగా మారాలి అని ఆశించే ప్రతి ఒక్కరు విరువబడడం అప్పగించుకోవాలి. విరిస్తేనే నువ్వు దీవెనకరంగా ఉంటావు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. గోధుమ గింజ నలిగితేనే అది పిండిగా మారుతుంది. అది పిండిగా మారితేనే రొట్టెగా మార్చబడుతుంది. గోధుమ గింజ కింద పడి నేల రాలి చస్తేనే అది మరలా బ్రతుకుతుంది. విరువబడటానికి నువ్వు అప్పగించుకోని ఎడల నువ్వు ఒంటిగా మిగిలిపోతా, వస్తా పోతా. నీ వలన ఎవ్వరికి ప్రయోజనకరంగా ఉండదు. నీవు కూడా నీవు కూర్చున్న చోట ఎప్పుడు ఒంటరిగానే కూర్చుంటా. ఎప్పుడు కూడా నీ ప్రక్కన నువ్వు తెచ్చిన విశ్వాసి ఎవరు ఉండరు. You will come alone, you will go alone. నువ్వు నిజంగా విరువబడినట్లయితే నువ్వు ఒంటరిగా రావు. రాను రాను నీతో పాటు ప్రజలు వస్తారు. అందరూ ఆమేనంటారా? చెప్పండి గట్టిగా. హల్లెలూయా.